హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, అదైతే మేము ఉండే ఏరియాలో ఒక కొండ లాంటిది అనమాట. అయితే దాని దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొంచెం చిన్న చిన్న వ్యూస్ అయితే కొంచెం బాగుంటాయి. పెద్ద పెద్ద రాళ్ళు కూడా చాలా ఉంటాయి అనమాట అక్కడ. నేనైతే అక్కడికి వెళ్ళేసి మొత్తం చూపిస్తాను అనమాట ఏమేమి ఉన్నాయో. అయితే వీడియో అయితే ఎక్కడికి స్కిప్ చేయకుండా అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీరు వ్యూని కొంచెం ఎంజాయ్ చేయగలుగుతారు అనమాట. నాకు కావాల్సింది మీరు ఎంజాయ్ చేయటమే. ఓకే, అంతలోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. ఇప్పుడు చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో రాళ్ళు చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయని. ఇవన్నీ గ్రానైట్లు అనమాట, గ్రానైట్ లాంటివి. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను చెప్పిన కొండ ప్రాంతం అయితే అదే. చూడండి, చాలా అంటే చాలా పెద్ద గ్రానైట్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో వ్యూ లొకేషన్ అయితే. ఫస్ట్ వీడియోస్ ఫోటో తీసుకున్న దానికి కూడా చాలా బాగుంది చూడటానికైతే. చూడండి ఎంత ఉందో ఈ రాయ, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఈ రాయి అయితే. అద్దో అక్కడ ఒక రాయి కనిపిస్తుంది కదా, నేనైతే ఇప్పుడు ఆ రాయి దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను అనమాట. చుట్టుపక్కల ఎలా ఉందో ఒకసారి. చుట్టూ చూడండి, చుట్టూ అయితే ఇప్పుడిప్పుడే ఇల్లులు పడుతున్నాయి అనమాట, కడతా ఉన్నారు చుట్టుపక్కల అయితే. ఎంత పెద్ద రాయిలు చూడండి, అంత అక్కడ కనిపిస్తుంది కదా ఆ రాయి కానీ కింద పడిందంటే ఇంకలే నా పని అంతే. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో. చూడండి, ఇవన్నీ రాళ్ళు అనమాట. ఈ కొండ మీద ఉన్న రాయి ఇది చూడండి, ఇటు ఇంకా చాలా పెద్దగా ఉంది రాయి అయితే. అన్నీ పెద్ద పెద్ద రాళ్ళు అనమాట, గ్రానైట్ లాంటివి. చూడండి, నేను నుంచి కానీ ఈ రాళ్ళు కానీ పడితే ఇంక మన పని అయిపోయినట్టే. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో రాయి అయితే. ఇంతకుముందు ఎవరో ఇక్కడికి వచ్చినట్టుంది ఈ రాళ్ళను పగల కొట్టడానికి. ఇవైతే ఈ ఇల్లు కట్టుకోవడానికి బేస్ మట్టం లాంటివి వాటి కోసం అయితే యూజ్ చేస్తారనమాట. ఈ రాయి చూడండి ఎంత పెద్దగా ఉందో. గొర్రెలు పైకి వచ్చిందంటే ఇంక లే, అంతే మన కథ అంతే. ఇక్కడ నుంచి చూసామంటే చుట్టుపక్కల కొన్ని కొండ ప్రాంతాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈసారి ఎప్పుడైనా టైం కుదిరినప్పుడైతే అక్కడికైతే వెళ్దాం.
ఇటు సైడ్ కొంచెం ముందుకు వెళ్తే ఇంకా కొంచెం వ్యూ అయితే కొంచెం బాగుంటుంది. మీకోసం కొంచెం సాహసం చేసి అయితే అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ప్రదేశానికి కూడా ఒకసారి వెళ్ళి అయితే చూపిస్తాను అనమాట ఎలా ఉందో చుట్టుపక్కల. ఈ కొండ మీద నుంచి పడితే ఇంక లేదంతే, చాలా అంటే చాలా ఎత్తులో ఉంది, కొంచెం ఎక్కాలంటే కొంచెం కష్టంగా కూడా ఉంది. చూడండి, ఇంకో ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశం అయితే అదే అనమాట. చూడండి, ఓకే, ఇప్పుడు నేను చెప్పా కదా దీనిపైకి అయితే ఎక్కి చూపిస్తాను నేను వీడియో. చూడండి, మొత్తం గ్రానైట్ పెద్ద పెద్ద రాయిలు, చాలా అంటే చాలా పెద్ద పెద్ద బండలు ఉన్నాయి ఇక్కడైతే. అక్కడైతే ఒక అతను కూడా ఉన్నాడు అనమాట. అక్కడ వ్యూ కొంచెం చూసుకున్నట్టే వ్యూ అయితే కొంచెం బాగానే ఉంది. ఇక్కడైతే ఒక చెట్టు కూడా ఉంది, చెట్టు ఎండిపోయి కొత్తగా ఎగురైతే పెడతా ఉంది ఈ చెట్టు. ఈ చెట్టు గురించి మీకేమైనా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. అబ్బా, చాలా అంటే చాలా పెద్ద రాళ్ళు అనమాట ఇవి. ఇప్పుడు ఇల్లు కట్టడానికి అయితే కన్స్ట్రక్షన్ కోసం అయితే వీటిని వాడుతూ ఉంటారు ఈ రాళ్ళని. అమ్మో కాలు అయితే జారింది, పడుంటే నా పరిస్థితి అంతే. పెద్ద పెద్ద కొండలు అనమాట ఇవి, ఒక కొండ ప్రాంతం లాంటిది అని చెప్పుకోవచ్చు. చూడండి, మనమైతే మొత్తానికైతే నేను చెప్పి చూపించిన ప్రదేశానికి అయితే వచ్చాను. ఇంకా పైన అయితే చాలా ఉందన్నమాట. ఇది ఎక్కేళ్ళకి నా పని అయితే అయిపోయింది, కాళ్ళు చేతులు అయితే పట్టుకొని పోతున్నాయి. మామూలుగా చాలా ఎత్తులో అయితే ఉంది ఇది, కానీ మీకోసం కొంచెం సాహసం చేసి అయితే ఎక్కాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, వ్యూ అయితే కొంచెం బాగుంటుంది. ముందరికి వెళ్తే అయితే ఇవి ఇంటి కోసం వాడతారు అని చెప్పాను కదా రాళ్ళు అయితే, ఇవైతే తవ్వుకుంటారు అనమాట కొన్ని ప్రాంతాలు. అక్కడికి వెళ్ళి కూడా ఒకసారి చూపిస్తాను. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో గ్రానైట్లు. చుట్టుపక్కల అయితే చాలా అయితే చాలా కొండ ప్రాంతాలు ఉన్నాయి. చూసుకుంటే అయితే మనకైతే కొన్ని అయితే కొండలు కనిపిస్తూ ఉంటాయి చుట్టుపక్కల. ఈసారి ఎప్పుడైనా టైం కుదిరితే మీకోసం అయితే వెళ్ళి అయితే అక్కడికి వెళ్ళి చూపిస్తాను అనమాట వ్యూస్ ఎలా ఉన్నాయో. మేము ఉండే ప్రదేశాలు అయితే మొత్తం అన్నీ కొండ ప్రాంతాలే ఉన్నాయి. ఇగో కనిపిస్తున్నాయి కదా, ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా వరకు అయితే కొన్ని అయితే మంచుతో కప్పబడి ఉన్నాయి, కనిపించవు కొన్ని. మీకోసం జూమ్ చేస్తున్నా చూడండి. ఇగో సరే, వీడియో లేట్ చేయకుండా అయితే మనం ముందుకైతే వెళ్తాం. ఇందాక చెప్పాం కదా, ఈ కొండ ప్రాంతంలో అయితే కొన్ని గుంటలు అయితే తీసున్నాయి రాళ్ళ కోసం. అటు సైడ్ అయితే వెళ్ళి చూపిస్తాను. అంతలోపు మన ఛానల్ ఎవరినైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్, మరిన్ని వీడియోస్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. మీరు సపోర్ట్ చేస్తే మటుకు ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. అంతలోకి వీడియోకి అయితే గట్టిగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఎక్కేటప్పుడు అయితే కొంచెం బాగానే ఉండింది, కానీ ఇప్పుడు దిగేటప్పుడు ఆడ రాయాల దొర్లిపోతామని ఇక ఈడ నుంచి పడితే ఇంక అంతే, దొర్లుకుంటా పోతున్నాయి కింద దాకా. కాళ్ళు చేతులు ఇరిగినాయి అంటే ఇంకా పెళ్ళిలా పెటాకుల్లే. ఆ? ఇప్పుడు మొదలే లేత వయసు మంది, ఇంకా పెళ్ళి కూడా కాల. ఈ నుంచి బండి అంటే ఇక అంతే, దొర్లుకుంటా. అదిగో ఇందాక చెప్పాను కదా, ఇక్కడైతే గ్రానైట్ కోసం అయితే కొన్ని గుంటలు అయితే తీసున్నారని. అద్దో అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ అన్నమాట. చూడండి, గ్రానైట్ మొత్తం అదే. వీటిని కొన్ని కట్టడాలకు వాడుతూ ఉంటారు వీటిని. చెలియా నిన్నే తలచి పాట బాగలేదు కదా. అక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అక్కడికి వెళ్తాము. గుంటలు అయితే ఇవే అనమాట. అవన్నీ కనిపిస్తున్నాయి గ్రానైట్లు. చూడండి, చిన్న చిన్న అంటే బేస్ మట్టాలకి వాటికైతే యూజ్ చేస్తారనమాట వీటిని అయితే మేము ఉన్న ప్రాంతంలో. నీళ్ళు అయితే మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నాయి వాటర్ అయితే అక్కడ. అసలు ఏం స్మెల్ వస్తుంది, అందుకని వెళ్ళలేదు అక్కడికైతే. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.